అసలు నీ జీవితమే నిషేధం నీ విద్య నిషేధం నీ నడక నిషేధం నీ మాట నిషేధం నీ చదువు నిషేధం నీ ఉద్యోగం నిషేధం నీ తిండి నిషేధం నీ ఆకలి నిషేధం నువ్వు నెయ్యిదిని మాదిగోడివి మాలోడివి నేను నెయ్యి తింటే నీకు నాకేంటిరా డిఫరెన్స్ సో దట్ ఈ షుడ్ నాట్ ఈట్ ద గీ ఎ ఫుడ్ ఆఫ్ ద బ్రాహ్మన్ నో మ్యాన్ షుడ్ బీ యాక్సెప్టెడ్ టు హ్యావ్ నీకు ఒకవేళ స్థాయి ఉండి కొనుక్కోగలిగేటి తినగలిగినా కూడా నీకు దానికి అంగీకారం లేదు అంటే మీరు అనుకోవచ్చు ఈ గుంటూరులో ఉండే అన్ని ఏడు ఉన్నాయి సరే అని అన్నాను భరత్ చెప్పిండు కదా అంబేడ్కరైట్గా ఉండటము అని అంటే జ్ఞానాన్ని వికసింపజేయటం జ్ఞానాన్ని వికసింపజేసినప్పుడు ఇప్పుడు నువ్వు అన్ని ఆనందాలు అనుభవిస్తున్నా సరే ఇంకా నీ జీవితం లోపల వివక్ష దోపిడీ పీడనకు సంబంధించినటువంటి ఆనవాళ్ళను చూడలేకపోతే అట్లాంటి ఒక సైంటిఫిక్ బైనాక్యులర్స్ని ఇచ్చినటువంటి వాడు బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ రిజం ఇట్ ఈజ్ ఇజం ఇప్పుడు రాజ్యాంగాన్ని కాపాడాలి అని అంటున్నా ఎందుకు కాపాడాలి రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటాడు అనంటే ఎందుకండి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు మీరు వై యూ పీపుల్ ఆర్ డిస్టర్బింగ్ దిస్ మచ్ సో ఈ రైట్ వింగ్ వాళ్లకు దేశము ప్రభుత్వము రాజ్యము ఏది ఉండొద్దు గుళ్ళు పరిపాలన చేయాలి అందుకనే మొన్న విజయవాడలో ఒక పెద్ద మీటింగ్ పెట్టారు ఏం మీటింగ్ పెట్టారు ఎండోమెంటు అనే ఒక డిపార్ట్మెంట్ ఉండొద్దు దేవాలయాలు ప్రభుత్వపు ఆధీనం లోపల ఉండొద్దు అవి వాళ్ళ ఆధీనం లోపల ఉన్నప్పుడు బ్రాహ్మలు ధర్మాన్ని కాపాడలేకపో ఏం ధర్మం అనేది స్త్రీ పురుషుల మధ్యన అసమానత్వం ఉండాలి దళితులు దేవాలయ ప్రవేశం చేయడానికి వీలు లేదు చదువుకోవడానికి వీలు లేదు కంపెనీలు పెట్టడానికి వీలు లేదు రాజకీయాలు చేయడానికి వీలు లేదు నీకు ఏదీ వీల్లేదు ఎందుకు అని అంటే దేవాలయం అనేది బ్రాహ్మడి చేతుల్లో నుంచి రాజ్యం చేతుల్లోకి పోయింది మతం అనేది వ్యక్తిగతం కాదు మనోళ్ళు చాలాసార్లు మాట్లాడుతూ ఉంటారు రిలీజియన్ ఈజ్ ఇండివిజువల్ ఇండివిజువల్ నో నథింగ్ ఈజ్ ఇండివిజువల్ అకార్డింగ్ టు అంబేద్కర్ ఎవ్రీథింగ్ మస్ట్ కమ్స్ అండర్ ద పవర్ ఆఫ్ ద స్టేట్ ఏది ఇండివిజువల్ ఉండదు ముఖ్యంగా మతం అసలు ఇండివిజువల్గా ఉండొద్దని అంబేద్కర్ అంటాడు మతం అస్సలకే ఇండివిజువల్ విషయం కాదు మతం ఎప్పుడైతే రాజ్యము చేతుల్లో నుంచి బయటికి పోతుందో అప్పుడు రాజ్యము బలహీనమైపోయి మతము బలపడిపోతుంది ఎప్పుడైతే మతం బలపడిపోతుందో ఆ మతము కేవలము బలవంతులకు మాత్రమే అనుకూలంగా ఉంటుంది బలహీనులకు ఆ మతము అనుకూలంగా ఉండదు ది కాన్స్టిట్యూషన్ మేక్ ద బ్యాలెన్స్ ఆఫ్ పవర్ ఇన్ బిట్వీన్ ద రిచ్ అండ్ పోర్ ఇన్ బిట్వీన్ ద బ్రాహ్మిన్ అండ్ ద దళిత్ ఈ రాజ్యాంగం ఏం చేసింది అంటే ఎవడు బ్రాహ్మడు ఎక్కువ దళితుడు తక్కువ అని లేదు ఎవడు ధనవంతుడు ఎక్కువ పేదవాడు తక్కువ అని లేదు పేదవాడైనా ధనవంతుడైనా బ్రాహ్మడైనా సరే అంటరాని వాడైనా సరే రాజ్యం ముందు అందరూ సమానమే ఎవడు ఎక్కువ లేదు తక్కువ లేదు అని ఒక బ్యాలెన్స్ని క్రియేట్ చేసిన కాన్స్టిట్యూషన్ సో దాట్ రైట్ వింగ్ ఫోర్స్కి ఈ రాజ్యాంగం ఇమ్మీడియట్గా దాన్ని నాశనం చేయాలి అందుకని వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటారు లక్ష మంది మీటింగ్కి వచ్చిర్రు అసలు ఈ ప్రభుత్వం ఏంది గుడిపైన ఆధిపత్యం అని అని చెప్పి బహిరంగంగా మాట్లాడుతురు ఈడ ఇంతమంది దళితులు ఉన్నాం దళిత లీడర్లో ఉన్నాం మరి ఆ దేవాలయం ప్రభుత్వం ఆధీనంలో ఉండాలా లేకపోతే బ్రాహ్మణ ఆధీనంలో ఉండాలా అని నేను ఇప్పటి వరకు ఒక్క దళితు యూట్యూబర్ దాని గురించి మాట్లాడంగా నేను వినలే there is no single YouTuber from the Dalit community who judged that and who commented that temple should be go under the control of the Brahmin or temple should be continued under the control of state, Rajyam ఏడవిలు నరు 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 మంతంది నరు నరు సంది నరు సంది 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 నువ్వు సిరిసిల్ల జగిత్యాల పోరాటాలు అని అన్న అన్న దగ్గర ఇప్పుడు బీజేపీ వచ్చి కోస్తుంది రైట్ నువ్వు గోదావరిలో ఆ ప్రతిఘటన పోరాటాలు ఇంత పెద్ద పోరాటం నడిచింది నలభై ఏండ్లు ముప్పై ఏండ్లు అన్న దగ్గర బండి సంజయ్ ఎట్ట గెలుస్తాడు యు ఆర్ స్పీకింగ్ అబౌట్ జగిత్యాల కరీంనగర్ వరంగల్లు వరంగల్లు విప్లవ పోరాటం ఆ విప్లవం దగ్గర ఇంకో ప్రతిఘాతక విప్లవం ఎట్టొచ్చింది బండి సంజయ్ ఎట్టొచ్చాడు ఆ విప్లవం దగ్గర జరిగిన దగ్గర అరవింద్ ఎట్ వచ్చిండు ఎస్ అంబేద్కర్ టోల్డ్ దాట్ దెర్ వాజ్ అూషన్ ఇన్ ఏన్షియంట్ టైమ్స్ రన్ బై ద బుద్ధ అండ్ మెనీ ఫిలాసఫర్స్ ఆఫ్ ఇండియా అండ్ డిస్ట్రాయ్ దట్ రివల్యూషన్ దెర్ వాజ్ ఏ కౌంటర్ రివల్యూషన్ ప్రతిఘాతక విప్లవం వచ్చింది అని మరి ఇప్పుడు కూడా వస్తుంది కదా ప్రతిఘాతక విప్లవం బాబుని వాడుకోను ఆయన పవన్ కళ్యాణ్ని వాడుకోనో దేవాలయాల్ని రక్షించాలి అని అని మాట్లాడుతూ ఉన్నారు దేవాలయాలని దేశం రక్షిస్తుంది నువ్వెవడరా రక్షించడానికి రేపటి నుంచి ఏం అనుకుంటున్నావు అక్కడ అదంతా నీ చేతిలోకి తీసుకొని దేవాలయంలో నువ్వు రేపటి నుంచి ఏం చేస్తావు అంటే ఈ వివక్ష రూపాల్ని మొత్తం సర్వస్వం తిరిగి అక్కడ పాటించడానికి అవసరమైన భూముల్ని మొత్తం నీ కబ్జాల లోపల పెట్టుకొని మరొక భూస్వామ్య వ్యవస్థను నెలకొల్పడానికి భూ దేవాలయం కేంద్రంగా ఒక రకమైనటువంటి భారత రాజ్యాంగానికి పూర్వం ఉండినటువంటి ఒక బ్రాహ్మణ ఆధిపత్య అసమానత్వపు వ్యవస్థని తిరిగి పునర్నిర్మించటం కొరకు టెంపుల్స్ ఆర్ వెరీ సీరియస్ టుడే మన మనమేడ బండుకుంటున్నాం సుబ్బరావున చెప్పింది అదే వీనికి ప్యాకెట్ ఇస్తున్నారు పోస్తా ఉన్నారు వీడు బంతున్నాడు యంగ్ పోరగాళ్ళంతా నాకు చాలా ఆశ్చర్యం వేసింది ఆయన అన్నాడు ఒక గ్రామానికి పోతే దాదాపు ముప్పై మంది అమ్మాయిలు యంగ్ పిల్లలు పెళ్ళిళ్ళైనవి వాళ్ళకి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు హస్బెండ్స్ చచ్చిపోయారు తాగి తాగి ఒక బాపనోడి పేరు చెప్పండి తాగి చచ్చిపోయినోడిది ఎవడని ఈ దేశంలో దేశం మొత్తంలో చెప్పండి గుంటూరులో కాదు తాగి తాగి బ్రాహ్మడు చచ్చిపోయింది ఉంటుందా వాడు ఎందుకు సావాడు వాడు నిన్ను చంపడం కొరకు బతకాలి అని నిర్ణయించుకుండు కాబట్టి వాడు సావడు దే హ్యావ్ ఎ వెరీ క్లియర్ ఆబ్జెక్టివ్ టు కిల్ ద ఐడియా ఆఫ్ ద బాబాసాహెబ్ అంబేద్కర్